తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి రుణమాఫీ నిర్ణయంలో లొసుగులున్నాయి, కుట్రలున్నాయి, లోపాలున్నాయి. రైతుల పక్షంగా కాకుండా ప్రభుత్వ పక్షంగా నిర్ణయాలు ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సార్లు చెప్పింది. అది ముమ్మాటికి నిజమైంది. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో రుణమాఫీ వర్తించని అర్హత ఉండి కూడా వర్తించకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుల యొక్క ఫిర్యాదులను స్వీకరించడానికి ప్రత్యేకంగా ఫోన్ నంబర్ ఇచ్చి, వాట్సాప్ నంబర్ ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిచింది. నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు, దళిత గిరిజన రైతులు, బలహీన వర్గాల రైతులు ఇప్పటి వరకు నంబర్ ఆఫ్ కాల్స్ మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్ వచ్చినాయి ఈ నిమిషం వరకు. మెసేజ్ల రూపంలో వాట్సాప్లో వారి ఫిర్యాదులను వ్రాతపూర్వకంగా పంపినటువంటి ఫిర్యాదులు నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి. నలభై ఎనిమిది గంటల్లో మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్, నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మెసేజ్లు వివిధ పద్ధతిలో ఫిర్యాదులు అందినాయి తెలంగాణ భవన్కి. అంటే నలభై ఎనిమిది గంటల సమయంలో గంటకి ఎనిమిది వందల డెబ్బై ఐదు కంప్లైంట్స్ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ ఇష్యూలో అనేక కొర్రీస్ పెడతా ఉన్నది, ఇబ్బందులు పెడతా ఉందని అనేక మంది రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది.